వరలక్ష్మి వ్రతంతో పాటు సంవత్సరంలో మన ఇంట్లో ఎలాంటి వ్రతాలు చేసుకున్నా తోరం తయారు చేసుకుంటాము. తోరం తయారు చేసుకోవటానికి ఎన్ని దారాలు కావాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి, తోరం పూజ ఎలా చేసుకోవాలి, చేతికి కట్టుకునేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ఇలా చాలా డౌట్స్ వస్తుంటే బిగినర్స్ కి వీటన్నిటి గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తోరం తయారు చేసుకోవటానికి ఇలా వైట్ రీల్ దారం అయినా పర్లేదు, కొంచెం లావుదైనా పర్లేదు. తోరాన్ని తయారు చేసుకోవటానికి ఎప్పుడు బేస్ సంఖ్యలో దారాలను తీసుకొని పసుపు రాసి తోరం కట్టుకోవాలి. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది. పసుపు రాసిన దారానికి మధ్యలో మడత పెట్టిన మామిడాకు పెట్టి ముడి వేసుకోవాలి. మామిడాకుకి లెఫ్ట్ రైట్ నాలుగు నాలుగు ముడులు వేసుకోవాలి. ఫ్లవర్స్ ఉంటే ప్రతి ముడికి ఫ్లవర్ పెట్టి ముడి వేసుకోవచ్చు. ఫ్లవర్స్ లేకపోతే మధ్యలో మామిడాకు పెట్టి ముడి వేసుకొని ఇటు నాలుగు ముడులు అటు నాలుగు ముడులు వేసుకున్నా పర్లేదు. తోరానికి తప్పకుండా తొమ్మిది ముడులు వేసుకోవాలి. కొంతమంది మామిడాకు ప్లేస్ లో తమలపాకు పెట్టి తోరం కట్టుకుంటారు. తమలపాకు కాకుండా మామిడాకు పెట్టుకోవటం మంచిది. తోరం తయారు చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి తోర పూజ చేసుకుని కుడి చేతికి కట్టుకోవాలి. ప్రతి ముడికి తోరం పూజ చేసేటప్పుడు అలాగే చేతికి కట్టుకునేటప్పుడు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేటప్పుడు చదవాల్సిన మంత్రాలన్నీ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి.